సద్గురు మహారాజ్ की జై. దత్తేక్ నిరంజన ఏకో నారాయణ పరబ్రహ్మణే నమః. అయితే సృష్టి బ్రహ్మదేవునికి ఆ రాక్షసుడు కాగానే రుద్రుడు రుద్రదేవి అయిపోయినాక సనక సనంద సనత్ కుమార్ నలుగురు పుట్టిండ్రు. వాళ్ళకు చెప్పిండు బ్రహ్మదేవుడు, అరే మీరు సృష్టి చేయరు నాయన అంటే నాకు సగం భారం దిగుతుంది అంటే వాళ్ళు సృష్టి మీద అవసరం లేదు, వాళ్ళు తపస్సుకి వెళ్ళిపోయారు. వాళ్ళు మునులు, వాళ్ళ పెళ్లి కూడా కాలే. వాళ్ళకి ఎప్పుడు వయసే ఉంటుంది అనమాట, ఎప్పుడు పిల్లలు కాదు, పూర్వ ముసలోళ్ళు కాదు, ఎప్పటికి ఒకే రకంగా ఉంటారు వాళ్ళు. అలాగ పోయి అల్ల పోయినాక ఇప్పుడు ఏమైందంటే మనము ఈ ఈగాలు వచ్చినాయి. ఈగాలంటే ఎవరు? మొట్టమొదలు ఆయన కొడుకు కృతుడు, బ్రహ్మదేవుని కొడుకు కృతుడు. కృతుడు ఏం చేసిందంటే, కృతుడు చాలా ధర్మాత్ముడు అనమాట, సత్యవంతుడు అనమాట, ఆడి తప్పని వాడు అనమాట. త్రితృ త్రితృ త్రితయుగం త్రితయుగంలో త్రితుడు పుట్టిండు. ఆ త్రితుడు పుట్టి ఏం చేసిండంటే అలా పావంతు నష్టం ఉన్నది. త్రితయుగంలో పావంతు నష్టం. ద్వాపార యుగంకి వచ్చేటాలకు ఆ ద్వాపుడు అనమాట. కృతుడు, త్రితుడు, దాపుడు. దాపుడు అయినాక కలి, నలుగురు అన్నదమ్ములు వీళ్ళు, బ్రహ్మదేవుని కొడుకులు వీళ్ళు. అంటే కలి పోయేటాలకు పూర నష్టం అనమాట, ఏమి లేదు, మొత్తం పిశాచి లేకంటే ఉంటారు, మొత్తం అధర్మమే. అంటే నలుగురు పుట్టుట్ల నలుగురు ఎట్టెట్టు ఉండే ధర్మం అంటే ఆ కృతయుగంలో వాళ్ళు ఒక్కొక్క మనిషి నూరు తాటి చెట్ల పొడవు, నూరు తాటి చెట్ల పొడవు. వాళ్ళకి ఎన్ని ఒక లక్ష అంటే నూరు లక్షల సంవత్సరాలు వాళ్ళు జీవించాలి. అప్పుడు వాళ్ళు వాళ్ళు తినేది నిమ్మకాయ అంతనే. అంటే వాళ్ళు ఏమి సంపదానం ఏంటంటే తపస్సే సంపదానం వాళ్ళకి. ఇప్పుడు ధనం సంపదానం కాదు ఆ కాలంలో, సంపదానం వాళ్ళకి అది. అంటే నూరు తాటి చెట్ల ఎత్తు వాళ్ళు. అంటే నూరు తాటి చెట్ల ఎత్తు ఆవుసు నూరు ఆవుసు ఇవ్వాయి కదా, ఒక లక్ష నూరు లక్షల సంవత్సరాలు బతికేది వాళ్ళు. నూరు లక్షల సంవత్సరాలు ద్వాపారయుగం రాగానే ద్వాపారయుగంలో ఏమైపోయిందంటే ఆ ద్వాపారయుగంలో ఆ నూరు లక్షలకి వెళ్ళి ఒక లక్ష సంవత్సరాలు వీళ్ళు బ బతికిండ్రు ద్వాపారయుగంలో. వాళ్ళకి ఆవుసు ద్వాపారయుగంలో ఒక లక్ష సంవత్సరాలు అయినాక మనుషులు ఎంత అయినరు? ఆ నూరు తాటి చెట్లు పోయి ఒక తాటి చెట్టు ఎంత అయినరు ఎత్తు, ఒక తాటి చెట్టు ఎత్తు.
హ్మ్. అప్పుడు.
వాళ్ళు ఎన్ని ఎన్ని ఆయుష్ ఎంత? లక్ష సంవత్సరాలు.
అవు.
తృతీయుగంలో లక్ష సంవత్సరాలు. ఈ లక్ష సంవత్సరాలు అయినాక వీళ్ళు కూడా ఒక తాటి చెట్టు ఎత్తు ఉండేది అనమాట. ఆ తాటి చెట్టు అయినాక ద్వాపారయుగం వచ్చింది.
ఆ!
ద్వాపారయుగంలో ఆయుష్ ఎంత? లక్షల ఒక వెయ్యి సంవత్సరాలు.
హ్మ్.
వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు అయినాక మళ్ళీ ఇక మనుషులు ఎంత ఉన్నారు? ఈత చెట్టు అంత పొడుగు, ఏడు గజాల మనుషులు.
ఇది సెట్ అంత.
అంటే ఏడు గజాలు అంటే ఎంత ఉంటుంది?
ఆ!
ఏడు గజం అంటే ఎంత? ఇంత గజం, మూడు ఫీట్లకు ఒక గజం అంటే ఏడు ఏడు గజాలు ఉండరు.
మూడు ఫీట్ ఒక్కొక్క. హ్మ్.
అంటే ఎంత మంచి ఎంత?
ఇరవై ఒక్క పీట. ఇరవై ఒక్క పీట.
ఇరవై ఒక్క ఫీటు మనుషులు.
ఆ!
ఎవరు? కలి ద్వాపారయుగంలో.
ద్వాపరయుగం.
ద్వాపారయుగంలో పడి ఇరవై ఒక్క మనుషులు ఒక వెయ్యి సంవత్సరాల జీవనం ఆవుసు.
వాళ్ళకి ఆయుస్సు.
అట్లా ఆవుసు వచ్చింది. ఆవుసు వచ్చినాక ఈ ద్వాపారయుగం పోగానే ఏమైందంటే ఆ ఏడు ఫీట్ల మనుషులు, ఏడు గజాలు పోయి ఏడు ఫీట్ల మనుషులు.
ఏడు ఫీట్లకు వచ్చింది. కలి కలి కలియుగం.
ఏడు ఫీట్లు అంటే ఆరు ఏడు ఉంటారు, ఏడే ఉన్నారు అప్పుడు తొలుత.
ఆ!
ఆ కలియుగం రావ వచ్చినప్పుడు ఏడు ఫీట్ల మనుషులే పుట్టిండ్రు.
ఆ!
ఏడు ఫీట్ల మనుషులు పుట్టి ఇది ఏమైందంటే నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు ఇది కాలం గడిపారు. ఇప్పుడు ఎంత అయింది కలియుగం వచ్చి? నాలుగు లక్షలు అంటే ఒక ఐదు వేల రెండు వందలు అయింది.
నాలుగు నాలుగు వేలే అయింది. ఆ!
ఐదు వేల రెండు వందల సంవత్సరాలు అయింది. మళ్ళీ ము నాలుగు లక్షల ముప్పై రెండు నాలుగు లక్షల ముప్పై రెండుకు ఇప్పుడు ఏమైందంటే ఐదు వేల సంవత్సరాలకు ఒకటి మార్పు వస్తుంది అనమాట.
ఆ!
మళ్ళీ కృత కృతయుగ ధర్మం వస్తుంది.
హ్మ్.
ఆ కృతయుగ ధర్మం వచ్చినప్పుడు మళ్ళీ ఈ దుర్మార్గులంతా, కలి దుర్మార్గులంతా మొత్తం నాశనం అయిపోతారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చింది ఐదు వేల రెండు వందల సంవత్సరాలు అయింది, ఇప్పుడు నడుస్తుంది.
ఆ!
మళ్ళీ ఇది ఐదు ఐదు వేలకు ఒకటి ఐదు వేలకు ఒకటి మారుతుంటుంది.
మారు మారు
మళ్ళీ ఐదు వేల సంవత్సరాలు అయినాక మళ్ళీ రాక్షసత్వం పుడుతుంది.
ఆ!
మళ్ళీ ఐదు వేల సంవత్సరాలు అయినాక మళ్ళీ రాక్షసత్వం అంతమై మళ్ళీ దేవతల ధర్మ ధర్మదేవతల కాలం వస్తుంది.
ఆ! వస్తది.
అట్లనే ఐదు వేల సంవత్సరాలు ఐదు వేల సంవత్సరాలు ఐదు వేల సంవత్సరాలు ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు అయిపోతుంది అనమాట.
టైం టైం మంచోనికి వస్తది, చెడ్డోనికి వస్తది.
అప్పుడు కృతయుగం వస్తుంది. అప్పుడు కృతయుగం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇప్పుడు మార్పులు, ఈ దుర్మార్గులు లక్షలైట్లు ఇంకా దుర్మార్గులు దుర్మార్గు రాజ్యాలన్నీ మనం ఎట్లా పడిపోతామంటే కాలం ఇంతే.
ఇప్పుడు ఈ కాలాలు కూడా ఇంతేనా? మళ్ళా మొదటి కాలం వస్తదా? ఇది అయిపోను.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
కలియుగం ఎప్పుడైతే అయిపోతదో మళ్ళా మొదలు అప్పట్లాగానే మళ్ళా అప్పటి నుంచే స్టార్ట్.
మళ్ళీ కృతయుగం వస్తుంది. ఇది ఆయతా ఆయతారం సోమవారం లెక్కనే తిరుగుతుంది అంతే.
సేమ్ ఇది కూడా అంతే. ఆ!
అది ఎన్నో కోట్లు అయినవి తిరుగుతూనే ఉన్నాయి.
అవి తిరుగుతూనే ఉన్నాయి ఎప్పటికి.
అది పోయినాక మళ్ళీ వచ్చి మళ్ళీ పోయినాక ఈ నాలుగు ఇల్లాలు తిరుగుతూనే ఉంటాయి.
ఆ! ఆ!
నాలుగు యుగాలంటే ఎంత చెప్పిండు? ఈ యొక్క నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం.
ఆ!
నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం.
ఒక మహాయుగం.
ఆ మహాయుగము ఎంత ఉంటుందంటే ఈ నాలుగు లక్షల అయినాక మహాయుగం అనే దానికి ఒక మహాయుగం అయితే ఒక గడియ, బ్రహ్మదేవునికి ఒక గడియ, ఒక గడియ.
బ్రహ్మదేవునికి ఒక గడియ.
అట్లా గడియలు అరవై గడియలు అయితే ఒక దినం,
ఒక దినం.
ఎనిమిది జాములు అయితే ఒక దినం. అటు దేవతలకు అనమాట.
ఆ!
ఇప్పుడు సద్గురు మహారాజ్కి జయ.
వాళ్ళ ఆయుష్.